ఎన్నికల ప్రచారంలో భాగంగా సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ నేడు నాగులుప్పలపాడు మండలం చదలవాడ కేశినేనివారిపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని శంఖారావం బాబు సూపర్ 6 కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా బిఎన్ విజయ్ కుమార్ అయిన నన్ను, అలాగే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా తేనేటి కృష్ణప్రసాద్ను ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బిఎన్ విజయ్ కుమార్ వెంట క్లస్టర్ ఇన్ఛార్జ్ గుమ్మడి సాయిబాబు, మండల సెక్రటరీ కాకర్ల లక్ష్మీవరప్రసాద్, మాజీ జెడ్పీటీసీ షేక్ కాజావలి, దివి పున్నారావు, అప్పల కుమారస్వామి, గ్రామ పార్టీ అధ్యక్షులు దాసరి సురేష్, గంగిశెట్టి నాగేశ్వరరావు, కేశిని నాగరాజు, ఎంపీటీసీ శివకృష్ణ, కొంజేటి ధనుష్, నియోజకవర్గ రైతు అధ్యక్షులు ఇంటూరు శ్రీనివాసరావు, చేకూరుపాలెం సర్పంచ్ కొమ్మినేని రమేష్, యూనిట్ ఇన్ఛార్జ్ నెప్పలి శివ, సాయి చరణ్, శివారెడ్డి, చెరుకుపల్లి సాయి, బ్రహ్మం, కిరణ్, కొల్లా ఆంజనేయులు, గొమ్మ వేణు, పసుపులేటి శ్రీను, కేశిని నాగరాజు, బండారు శేషయ్య, అడుసుమల్లి రామయ్య, వాలంశెట్టి శ్రీను, దేవరపల్లి సురేష్, అంజయ్య, హరి, మిరియాల రమణమ్మ, సుజాతలతో పాటు గ్రామ మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ఈ ఇంటింటి ప్రచారంలో పాల్గొని టీడీపీని గెలిపించాలని కోరారు.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా.
మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్.
అదేవిధంగా వాటర్ ట్యాంక్ కూడా కట్టింది నేను ఉన్నప్పుడే అనేది మీ అందరికీ తెలియజేస్తుంది. ఏదైనా రేషన్ కార్డులు కానీ ఏదైనా కానీ పార్టీల అతీతంగా ఇక్కడ చేసి అభివృద్ధి పనులు చేసిన విషయం మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. 2009 ఎమ్మెల్యేగా అప్పటి నుంచి ఈ రోజు వరకు గెలిచినా ఓడినా నేను మీ మధ్యలో ఉండి నా వంతు సహాయం కృషి నేను చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అదే కాకుండా ఇన్ని రోజులు ఉన్నా కానీ ఎక్కడ ఏదో షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ కానీ, అంగన్వాడీ టీచర్ కానీ, ఆశా వర్కర్ కానీ, ఏ పైన కానీ ఒక రూపాయి తాకకుండా ప్రజల కోసం నేను పనిచేసిన విషయం మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఏదో 2 రూపాయలు సంపాదించుకుని ఇక్కడ పెట్టి నేను రాజకీయాలు చేస్తా ఉన్నా, ఏదో మంచి పేరు కోసం చేస్తున్న వ్యక్తిని. ఇవన్నీ మీరు గమనించుకొని రాబోయే కాలంలో అభివృద్ధి చేసిన వ్యక్తి, అభివృద్ధి చేయగలిగిన సమర్థత శక్తి ఉన్న వ్యక్తిని, ఎందుకంటే విషయాలు తెలుసు, మా ఫాదర్ ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఈ పనులు ఎలా చేపించుకోవాలో అవన్నీ నాకు తెలుసు. ఇవన్నీ గమనించుకొని మే 13న ఇంకొకటి నేను చెప్పేది ఏంటిదంటే, నా కాన్స్టిట్యున్సీలో జనసేన వాళ్ళతో చాలా బాగా కలిసిమెలిసి ఉండే ఎమ్మెల్యే నేను. ఈ జిల్లాలోనే రాష్ట్రంలో కూడా ఒక 5-6 మంది బాగుంటే నేను దాంట్లో ఒకరిని. అందుకని జనసేనకి దగ్గరున్న వ్యక్తిని, పవన్ కళ్యాణ్ ఆశయాలు కూడా నచ్చిన వ్యక్తిని, ఇవన్నీ చూసుకొని రేపు మే 13న సైకిల్ గుర్తుకి ఓటేసి మీరు మీ విజయ్ కుమార్ని గెలిపించుకోవాలని మరీ మరీ కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఎంపీ అభ్యర్థి సైకిల్ గుర్తుకు ఓటేసి టి కృష్ణభారతిని ఓటేయమంటున్నా. నేను ఒకటే మీ అందరికి గుర్తు చేసేది ఏంటిదంటే, మీరు పవన్ కళ్యాణ్ని బలపరచాలంటే ఇక్కడ సైకిల్ గుర్తుకి విజయ్ కుమార్కి ఓటేసి గెలిపించాలని మీ అందరినీ మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై టీడీపీ, జై జనసేన. నమస్కారం.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే 12వ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.